హాయ్, హలో, నమస్తే, KanakaDurga car sales. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ LB Nagar TKR engineering college కాడ. నేను ఢిల్లీ బండి సేల్ చేస్తాను అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892, 6303666167 అండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తాను అండి. ట్రాన్స్పోర్ట్, ట్యాక్స్ గేట్ రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా బండులకి ఫైనాన్స్ రాదండి. మొత్తం క్యాష్ కట్టిన తర్వాత వెహికల్ ఇస్తారు. డీల్ ఓకే అయితే మీకు ఏ వెహికల్ కైనా 20,000 కమిషన్ తీసుకుంటాం. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ డ్రైవర్ని ఇచ్చి, మీరు ఒకవేళ రానంటే 20,000, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా 20,000 రూపాయలు ట్రాన్స్పోర్ట్ తీసుకుంటామండి. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి Maruti Suzuki S Cross, sorry, Maruti Suzuki S Cross రెండు పెట్టేసరికి అదే వస్తుంది. Maruti Suzuki Vitara Brezza ZDI plus 2016 model అండి. సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా 90% టైర్లు ఉన్నాయి. 85,000 కిలోమీటర్లు రీడింగ్ తిరిగింది. మీకు బండి నెంబర్తో పాటు పెడుతున్నా, షోరూంలో చెక్ చేసుకోవచ్చు. దీని ఫైనల్ ప్రైస్ 5,10,000 రూపాయలకి ఇస్తారు. ఇంకా అంతకన్నా తక్కువ ఇయ్యరు. నేను ఇంకా ఎక్కువ చెప్పట్లేదు, తక్కువ చెప్పట్లేదు, వాళ్ళు చెప్పారు చెప్పడం. ఇది 5,10,000కి వెహికల్ ఇస్తారు సార్. బంపర్లు పెయింట్ అయినాయి, ఒరిజినల్ పార్ట్స్ అన్ని ఒరిజినల్, బంపర్లు అయితే పెయింట్ అయినాయి. ఈ వెహికల్ ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఈ ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయిందండి. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది. మీకు ఇంకా మిగతా అన్ని bumper to bumper original, bumper original, paint అయింది, ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది. ఓకే అనుకుంటే కాల్ చేయండి. 5,10,000 రూపాయలకి ఇస్తారు ZDI plus. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus అండి. Red colour, dual tone colour, company fitted alloy wheels ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి సార్ వెహికల్ కి. మీకు బంపర్లు అయితే పెయింట్ అయినాయి సార్. చిన్న చిన్న టచ్అప్లు అయితే అయినాయి వెహికల్ అయితే. వెహికల్ అయితే ఇంజన్ అయితే మంచి పికప్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. Non accidental vehicle sir. Vehicle అయితే చాలా బాగుంది. తక్కువ ప్రైస్ లో ZDI కావాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. బాగానే ఇది ఓపెన్ చేయమను. నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి సార్ వెహికల్ కి. స్క్రాచ్ అయితే ఏం లేవు. చిన్న చిన్న పెయింట్ అయితే అయింది సార్ బండి, అందుకే చెప్తున్నా ఉన్నది. యాక్సిడెంటల్ అయితే కాని బండి ఇది. బంపర్ టచ్ అప్ అయితే పెయింట్ అయితే వేసారు. ఫ్రంట్ గ్లాస్ అయితే స్క్రాచెస్ వచ్చిన దానివల్ల కొంచెం తీసారని చెప్పేసి మార్చారు. ఫ్రంట్ గ్లాస్ అయితే మారింది. ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయి. ఉన్నది చెప్తున్నాను, మళ్ళీ తర్వాత అట్లా ఇట్లా కాకుండా.
చూడండి, 83,241 కిలోమీటర్లు తిరిగింది. ఒకసారి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి ఇంజన్. ఇంజన్ అయితే చాలా స్మూత్ ఉంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. డ్రైవ్ చేసాము. గేర్లు కూడా చాలా స్మూత్గా ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. వెహికల్ బాగుంది. తక్కువ బడ్జెట్లో జెడ్డీఐ నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి మీకు. చూడండి, సీట్లు కూడా మనకి 80% సీట్లు ఉన్నాయి సార్, లెదర్ సీట్లు. వెహికల్ బాగానే ఉంది. చూడండి, మీ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ స్టిక్కర్స్ కానీ ఏవి కూడా డిస్టర్బ్ కాలేదు. చూడండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ సార్. మీకు ముందు కూడా రబ్బర్ చూసి చూపిస్తున్నాను. ఆల్ ఒరిజినల్ పనిచేస్తూ ఉన్నాయి సార్. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఎందుకంటే మీరు ఫ్రంట్ గ్లాస్ పగిలిందని డౌట్ వచ్చిందని నేను చూపిస్తున్నాను. ఇక ఈ డోర్లు కాదు, చిన్న చిన్న పెయింట్ అయితే స్క్రాచెస్ అయితే సార్, పెయింట్ కాదు. వెహికల్ అయితే జెన్యున్ ఉంది. చూడండి, మీకు కంపెనీ నుంచి వచ్చిన పంచెస్ అయితే అలానే ఉన్నాయండి. వెహికల్ అయితే బాగానే ఉంది. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ కాకుండా మిగతా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం మారింది. చూడండి, మీకు బానెట్ కూడా వెనక డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కాలేదండి. కంపెనీ సీల్స్తో ఉంది. 2016 మోడల్. స్టెప్నీ టైర్ వచ్చేసి 70% ఉందండి. డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ ఏది కానీ ఏం లేదండి వెహికల్. చూడండి, మీకు ఎక్కడ కూడా ఏ డోర్లు కూడా డిస్టర్బ్ ఏం కాలేదు, నీట్గానే ఉన్నాయి. చూడండి అండి, బానెట్ మీద కంపెనీ నుంచి వచ్చినాయి 2000. ఇదిగోండి, మనకి స్టిక్కర్లు అలానే ఉన్నాయండి. బానెట్ మీద కానీ మొత్తం స్టిక్కర్లు అలానే ఉన్నాయి, ఏవి కూడా పోలేదు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ అండి కంపెనీ ఫేస్తో ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ ఫేస్తో ఉంది. మీకు బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు. వెహికల్ కొంచెం వాష్ చేసుకుంటే ఇంజన్ చాలా బాగుంటుందండి. కొంచెం నీట్గా చేసుకుంటే, వీళ్ళు వాష్ చేయలేదు, పక్కన పెట్టి. వెహికల్ అయితే చాలా బాగుంది, తక్కువ ప్రైస్లో.
ఓకే అండి, చూశారు కదా వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Vitara Brezza 2016 model ZDI plus, 85,000 కిలోమీటర్లు ఉంది. మీరు ఈ నెంబర్ ఎక్కడైనా మీ దగ్గరలో ఉన్న షోరూంలో చెక్ చేసుకోండి. షోరూమ్ ట్రాక్ కూడా ఫ్రంట్ గ్లాస్ అయితే ఒకటి మారింది, మిగతా అన్ని ఆల్ టు ఒరిజినల్ ఉన్నాయి. బంపర్లు పెయింట్ అయింది. 5,10,000కి ఇస్తారు, అంతకన్నా తక్కువ అయితే ఇవ్వరు. ఎవరైనా ఆ ప్రైజ్లో మీరు కావాలనుకునే వాళ్ళు ఈ వెహికల్ కోసం ఫోన్ చేయొచ్చు. తక్కువ అయితే మాత్రం ఇవ్వరు, దానికోసం అయితే ఫోన్ చేయొద్దు. వెహికల్ అయితే ఆల్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఇంజన్ కూడా చాలా బాగుంది. పికప్ మీకు single owner, insurance full insurance ఉంది, 2 కీస్ ఉన్నాయి. వెహికల్ 80% టైర్లు ఉన్నాయండి. ఎవరైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, ధన్యవాదాలు.